అలా తోటకి సరదాగా వచ్చామండి. ఇక్కడ వచ్చి చూస్తే ఎన్నో రకాల పూలు, ఆకుకూరలు అంతా ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఆరెంజ్ కలర్ రోజ్ అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఓకే, ఇది ఆరెంజ్ కలర్ రోజ్. అంటే ఈ తోటలో నాటిండేదేమో ఇలాంటి చెట్లు, అయితే అక్కడక్కడ మిస్ అయ్యి వస్తాయి కదా, అలా వచ్చిన చెట్టు అనమాట ఇది. అవి కొయ్యి. మాకైతే చాలా ఆనందంగా ఉంది. మేము ఎప్పుడో కానీ తోటలోకి రాము, వచ్చినప్పుడు ఇలా అన్నీ ఒకేసారి ఒకే దగ్గర దొరికితే చాలా ఆనందంగా ఉంటుంది కదా ఎవరికైనా. చూడండి, ఇది వచ్చి పింక్ కలర్ flowers. తోటలో ఇంకా రాగులు అన్నీ నాటున్నారు. రాగులు అయితే హార్వెస్ట్ చేయాల్సిన టైం దాటిపోయింది. చూడండి ఎలా డ్రై అయిపోయినాయో. ఇది వచ్చి టమోటా చెట్టు, ఎల్లో కలర్ టమోటా, అంటే ఎండకి ఎల్లో కలర్గా అయిపోయింది అది. చూడండి ఒక్క చెట్టులో ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో, మొగ్గలు, పూలు. మనం ఇండ్ల కాడ బాగా మంచిగా పిచికారీ చేసినట్టయితే మనకు కూడా ఇండ్ల దగ్గర ఇంత మంచిగా ఫ్లవర్స్ వస్తాయి. చూడండి, ఇక్కడైతే వైట్ కలర్ రోజ్ ఉంది. ఇదేదో డిఫరెంట్గా ఉంది, చిట్టి చిట్టి white colour roses. Button rose కాదు, అలానే పెద్ద రోజ్ కూడా కాదు. చూడండి, మాకు ఈరోజు అంతులేని ఆనందం, పట్టలేనంత ఆనందంగా ఉంది. మన తోటలో మన ఇంటికాడ మనం పూలు తెంచుకుంటేనే ఎంతో సంతోషంగా ఫీల్ అవుతాము. అలాంటిది మన పూల తోటే ఉందంటే ఇంకా ఆనందానికి చెప్పలేము. చాలు చాలు. చూడండి, ఇక్కడ మళ్ళీ ఆరెంజ్ కలర్ flowers ఉన్నాయి. ఇదైతే చాలా అందంగా ఉందండి. వావ్, పూలు చూస్తే ఒకే రోజు అన్నీ పెట్టేసుకోవాలనిపిస్తుంది, కానీ ఒక్కటి పెట్టుకోవడానికి కూడా అవ్వదు. కోసుకో. నేను మా చెల్లి వచ్చాము. తనైతే అసలు ఇంట్లోనే ఉంటుంది, ఎప్పుడు ఇలా చేనులో కూడా రాదు.
She feeling happy. ఇప్పుడైతే మీకు ఇంకొక ఫ్లవర్ చెట్టు చూపిస్తాను, కనకాంబరమే. అయితే ఇంత అందంగా కనకాంబరం వదిలి నేనైతే ఎప్పుడూ చూడలేదు. చూడండి, గుత్తులు గుత్తులుగా ఎంత బాగుంది. ఒకే దగ్గర పక్కనే వేరే చెట్టు ఉంది, దాంట్లో అయితే అంత ఫ్లవర్స్ లేవు. కానీ ఇది చూడండి ఎంత ముద్దుగా ఉందో, చిట్టి చెట్టు, చాలా అందంగా ఉందండి. దీంట్లో ఒక్క దాంట్లోనే ఒక <laughs> మూడు పూలే దొరికేటట్టే ఉంది చూడ్డానికి.
Okay friends, going to home. ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. బాయ్. మళ్ళీ ఇంకెప్పుడైనా తోటకు వచ్చిన రోజు ఇంకా అన్ని పూలు హార్వెస్టింగ్ చూపిస్తాము. Please share, subscribe my videos. Thank you for watching. Bye guys.